కాణిపాకం వరసిద్ది బ్రహ్మోత్సవాలకు వచ్చే నెల ప్రతి భక్తునికి సంతృప్తికరమైన దర్శనం కల్పించడమే లక్ష్యమని పూతులపట్టు పట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు శనివారం స్వామివారిని దర్శించుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు హార్దిక బ్రహ్మోత్సవాలలో భాగంగా వినాయక చవితిని పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి భక్తునికి గంటలోపు సంతృప్తికరమైన దర్శన భాగ్యాన్ని కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేపట్టామన్నారు భక్తులకు కావలసిన అన్ని రకాలైన సౌకర్యాలను కల్పించామన్నారు చిన్నపిల్లల వృద్ధులు వికలాంగులకు ప్రత్యేక లైన్లను ఏర్పాటు చేస్తామన్నారు సామాన్య భక్తుని పెద్దపీట <tries> వేశామన్నారు <tries> అినిడిростక Keore సల్రరీలి సిలిా� incident నాి 15. invention లుాడ ಇಂದ್ರೇ <laughs> ಸಂಚ तथा ते काना करथाने पूजया कन्या नारायणा जस्वाहाना जस्वाहा नन्दय भस्मना वकुसुत्र खट्टासी वैव केवलम खट्टासी संकल्लिम ब्रह्मासी काट गए गड़बड़ कर दिया अरे आप हीरो हो गए ए विघ्नेश्वर के भी रन मैत्राई महाराज ओम भिशुद्या के महाराज ओमattacker के बिना ना है और नीके के महाराज ओम जगत का होए है ओम मैत्राई महाराज ओम मैत्राई महाराज ओम गुरु के नयन महाराज ओम हरि महाराज ओमattacker के महाराज 对，大家稍微看一 వినాయక చౌదరి పర్వతం పురస్కరించుకుని శ్రీ కాళిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చే ప్రతి భక్తులకి సకల సౌకర్యాల్ని ప్లేస్ లేదు వచ్చిన ప్రతి భక్తుడు దండలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది గడిచిన పదహైదు రోజులుగా దానికి సంబంధించినటువంటి సమీక్షలు జిల్లా అధికారులు అదేవిధంగా దేవస్థానం అధికారులు గ్రామ పంచాయతీ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు దేవాదాయ శాఖ మధ్య అంటే రామ్నారాయణ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం వాస్తవానికి ఈ బ్రహ్మోత్సవాలకి ఎవరో ముఖ్యమంత్రి గారు రావాల్సి ఉండే వారు కూడా రావడానికి సుముఖత వ్యక్తం చేశారు అయితే అనుకోని కారణాల వల్ల అక్కడ ప్రకృతి వైపరీత్యం ఏర్పడి వరదలు దేవత్సంగా రావడంతో ఆ వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులందరూ కూడా బిజీగా ఉండడంతో ఇక్కడ కట్టుబిచ్చి బాధ్యతను కలెక్ట్ వారికి నాకు అప్పచెప్పడం లేదు అందరికీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొత్త వస్తువులు కూడా సమర్పించడం జరిగింది చిత్తూరు ఎమ్మెల్యే కూడా కార్యక్రమంలోన్నిటితో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వెంకటేశ్ సూచించారు ఉత్సవాలు జరపడం ఆహ్వానించడం ముఖ్యం కాదు మన ఆహ్వానాన్ని మందించి వచ్చిన ఏ ఒక్కరూ కూడా అసంతృప్తితో వెళ్ళమని సంతృప్తికరమైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించాలి దానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నా అవన్నీ కాకుండా చర్యలు తీసుకోండి చెప్పి మనం ఆదేశించుకుంటాము అందులో భాగంగానే మాకు ఈరోజు సామాన్య భక్తులు అధిక ప్రాధాన్యతగా సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం మీరు చూసినట్లయితే భక్తులు ఎక్కడ దిగినా ప్రైవేటు వాహనాల్లో వచ్చినా ఆర్టీసీ బస్సుల్లో వచ్చినా లేదా చుట్టుపక్కల గ్రామాల నుంచి ద్విచక్ర వాహనాలతో వచ్చినా ఎక్కడికక్కడ గతంలోలాగా గజు గిజు లేకుండా ఐదు చోట్ల పార్కింగ్ సౌకర్యం అక్కడ వాహనాలు పార్కింగ్ చేసుకొని అక్కడే వాళ్ళు తిరిగి నాలుగు వైపులా చూసుకున్నట్లయితే వాళ్ళు ఉచిత దర్శనానికి వెళ్ళాలనుకున్న ఒకటి వైపు వెళ్ళాలి వంద రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలి నూట యాభై రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలన్నటువంటి స్వచ్ఛత పోతులతో అక్కడే వాళ్ళకు ఇండికేషన్ దాని ప్రకారం వాళ్ళు దిగిన వెంటనే ఇక్కడి నుంచి ఏ వైపు వెళ్ళాలన్నటువంటి మిస్గా వెళ్తారు లైన్లో వాళ్ళు అడుగుపెట్టి వైఖరి ఉన్నటువంటి వారికి ప్రత్యేక మందిలో వారితో పాటు అక్కడ ప్రత్యేకంగా మనం వివేకర కోసం ఏర్పాటు చేసినటువంటి రైతులు పనిచేస్తున్నాం ఒకవేళ నడవలేని స్థితిలో ఉండి కూడా సోమవారం దర్శనం చేసుకోవాలంటే వాళ్ళకి క్లీన్ చైర్ కూడా మనం లోపల వెళ్ళే ఏడు గంటల సేపు అంటే ఇప్పుడు దాదాపుగా మనీ పని అంటే ఏడు గంటల సమయం పూర్తయిన వీళ్ళందరూ కూడా దేవుడు చెప్తూ ఉన్నారు ఎక్కడే కానీ ఏ రకమైనటువంటి అసౌకర్యం చెప్పకుండా అదే సమయంలో ఎవరికైనా ఏ రకమైన పరిస్థితి మెడికల్ క్యాంపులు ఏర్పాటు గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఒకవేళ అస్వస్థత లాంటివి వస్తే ఈ పర్వదినాల్లో ఇంకా అవకాశం సంబంధించినటువంటి వాటిని కూడా త వరిస్థితి వినాయకుని దర్శించుకుంటే సకల బోధాలు మీకు వస్తాయి మీకు అష్టైశ్వర్యాలు వస్తాయి కాబట్టి ఆ విశ్వాసం క్షేత్రం మీద ఈ ఆలయం మీద ఉంది కాబట్టి అందరూ కూడా దాండి దర్శించండి స్వామివారిని స్వామివారి ఆశీస్సులు ఆ యొక్క ప్రముఖే పాత్ర ఎంతమంది వచ్చినా